మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. హైదరాబాద్ నగరంలో నృత్య ప్రదర్శన చేసి అందరి మన్ననలు పొంది కావలికి మంచి గుర్తింపు తెచ్చిన సంయుక్త నృత్య కళా నిలయం నాట్య గురువు గంగపట్నం లిఖితను, వారి శిష్య బృందాన్ని నేడు కావలి పట్టణం ప్రముఖ వైద్యులు డాక్టర్ పి శివప్రసాద్, విశ్రాంత Bank of India chief manager M Chandrasekhar, విశ్రాంత లెక్చరర్ ఎంవిఎన్ ప్రసాదరావు అభినందించి మొమెంటోలను, సర్టిఫికేట్లను అందజేశారు. నాట్య గురువు గంగపట్నం లిఖితను సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ పి శివప్రసాద్ మాట్లాడుతూ, కావలిలో ఉన్న సంయుక్త నృత్య కళా నిలయం చిన్నారులు గురువారం రోజు హైదరాబాద్లోని తెలంగాణ సార్వత్రిక పరిషత్ నందు మనం ఫౌండేషన్ వారి ఎనిమిదో వార్షికోత్సవంలో భాగంగా జరిగిన కార్యక్రమంలో శ్రీ శ్రీనివాస కళ్యాణం నృత్య రూపకం ప్రదర్శించడం జరిగిందని తెలియజేశారు. నృత్య రూపాన్ని చూసిన అందరూ ఎంతో బాగుందని ప్రశంసల వర్షం కురిపించడం సంతోషంగా ఉందని, కావలికి మంచి పేరు తీసుకువచ్చినందుకు నాట్య గురువు లిఖితను, వారి శిష్య బృందాన్ని అభినందించారు. కళలను, కళాకారులను ప్రోత్సహిస్తే ఇటువంటి చిన్నారులు ఎన్నో ప్రదర్శనలు చేయడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. దీనికి దాతలతో పాటు తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంతో అవసరమని తెలియజేశారు. సంయుక్త నృత్య కళా నిలయానికి వారి యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలిపారు. ఎంవిఎన్ ప్రసాద్ రావు, ఎం చంద్రశేఖర్ మాట్లాడుతూ కళలను ప్రోత్సహిస్తున్న డాక్టర్ పి శివప్రసాద్ని అభినందించారు. హైదరాబాద్లో మంచిగా నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులకు ఆశీస్సులు అందజేశారు. అనేక ప్రదర్శనలు నిర్వహించి కావలికి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని సూచించారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు హైదరాబాద్ వెళ్ళి అక్కడ మా పిల్లలందరూ, మా సంయుక్త నృత్య కళానిలయం పిల్లలందరూ ఇంత చక్కగా శ్రీనివాస కళ్యాణం ప్రజెంట్ చేసి అక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథుల యొక్క ప్రశంసలు పొంది వచ్చారు అంటే దానికి main reason doctor Sivaprasad sir అనే చెప్పాలి. ఎందుకంటే ఒక టీచర్గా నేను మీకు టీచింగ్ మాత్రమే ఇవ్వగలను. అండ్ అలాగే మీ పేరెంట్స్ మీకు ఇచ్చే సపోర్ట్ ద్వారా మీరు కొంత దూరం మాత్రమే రాగలిగారు. ఎందుకంటే దాదాపు నిన్న మేము తీసుకెళ్ళిన స్టూడెంట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు రాగలిగిన పిల్లలు, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు సంస్థ ద్వారా అడాప్ట్ చేసుకున్న పిల్లలు. వీళ్ళకి ఎటువంటి ఆధారం లేదు. వీళ్ళకి ఒక స్పాన్సర్ అనే వారు ఉంటే వాళ్ళని మనం ఎంత దూరమైనా తీసుకెళ్ళగలం. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న పిల్లలు ఎంతో టాలెంట్ కలిగి ఉన్నప్పటికీ స్పాన్సర్ లేకపోతే వాళ్ళ టాలెంట్ అనేది అట్టడుగునే ఉండిపోతుంది. ఈ ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత చాలా ఆలోచించాం. దాదాపు అతన్ని మేము త్రీ డేస్ టైం అడిగాం. ఎందుకంటే ఒక స్పాన్సర్ అనేది దొరకకుండా మనం వాళ్ళకి మాట చెప్పలేం. ఎందుకంటే అక్కడి నుంచి మనకి సింగిల్ రూపీ అనేది రాదు. వాళ్ళు మనకి ఛాన్స్ మాత్రమే ఇచ్చారు, ఫుడ్ అకామిడేషన్ ఇస్తామన్నారు. సో మన పిల్లల్ని మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలంటే దానికి ఛార్జీలని, మేకప్ ఖర్చులని దాదాపు చాలా అమౌంట్ అవసరం అవుతుంది. ఈ విషయం శివప్రసాద్ సార్కి తెలిసిన వెంటనే ఆ ప్రోగ్రామ్కి అవసరమయ్యేటువంటి మేకప్ ఖర్చు మొత్తం సారే ఇస్తానని మాటిచ్చారు. అలాగే ఆ మేకప్ ఖర్చు మొత్తం సారే పెట్టుకున్నారు. ఈ స్పాన్సరింగ్ అనేది ఇవ్వకుండా ఉండుంటే ఈ ప్రోగ్రామ్ అక్కడ జరిగేది కాదు. ఈరోజు ఈ సంయుక్త నృత్య కళా నిలయం స్టూడెంట్స్కి ఇంత గొప్ప పేరు అనేది వచ్చుండేదే కాదు. నా లైఫ్లో నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎందుకు ఏంటంటే కష్టపడటం మన వంతు, ఆ కష్టాన్ని ఎంతవరకు తీసుకెళ్ళాలి, ఎంత గుర్తింపు మనకి ఇవ్వాలి అనేది ఆ భగవంతుడి చేతిలో ఉంటుంది. దాదాపు నేను నా చిన్నప్పటి నుంచి నాకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు, అంటే దాదాపు నాకు డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు నా కోసం మా నాన్నగారు కష్టపడ్డారు. ఆ తర్వాత నుంచి నా కోసం మా సంయుక్త సేవా సంస్థలో ఉండేటువంటి ప్రతి ఒక్క సభ్యులు నా కోసం హెల్ప్ చేస్తూనే ఉన్నారు. అండ్ అలాగే నిన్న ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మన పిల్లలు ఇంత గొప్ప పేరు సంపాదించుకొని రావడానికి ముఖ్య కారణం డాక్టర్ శివప్రసాద్ సార్ అయ్యారు.
ఇట్లా మన సంయుక్త సేవా సంస్థలో ఉండే దాతల సహకారంతో మాత్రమే సంయుక్త సేవా సంస్థ కానీ సంయుక్త నృత్య కళా నిలయం కానీ ముందుకు వస్తూనే ఉంది. ఇలానే ఈ దాతల సపోర్ట్ మన సంస్థకి, మన నృత్య కళా నిలయానికి ఉంటుందని కోరుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
గౌరవనీయులు, ఆత్మీయులు, సంఘ సేవలో ప్రతి అంశంలో ముందుండేటువంటి సంయుక్త సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ గంగపట్నం సురేంద్ర గారు, అలాగే ప్రధానంగా గంగపట్నం సురేంద్ర గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. Give clap. కార్యక్రమానికి ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి సంయుక్త సేవా సంస్థలో ఉండే విద్యార్థులను అభినందన మందార మాలలు అందజేయడానికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా మనకు మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ శివప్రసాద్ గారికి బిగ్ క్లాప్స్ ఇస్తున్నాం. అలాగే మన కార్యక్రమానికి చాలా చాలా పనులను పక్కన పెట్టి Bank of India retired manager గారు శ్రీ చంద్రశేఖర్ గారిని కూడా వేదికను అలంకరించడం కోరుతున్నాను. Give big claps. అలాగే నటనకు అరవై నాలుగు కలవడంటే నటనకు రూపకల్పన చేసి తనతోనే నటనను ఉంచుకోకుండా పంచుకుంటే కొద్ది పెరుగుతుంది, చెంచుకుంటే తెగుతుంది. విద్య కూడా పది మందికి చెప్పినట్లయితే, లాభాపేక్ష లేకుండా చెప్పినట్లయితే మనకు అభివృద్ధి చెందుతుంది కానీ తరగదు. అలాగే దాంట్లో భాగంగా నాట్య కళాకారిణి, నాట్య మయూరి అని బిరుదులు సంపాదించినటువంటి గంగపట్నం సురేంద్ర గారి ముద్దుల తనయ చిరంజీవి లిఖితను సాదరంగా వేదికకు ఆహ్వానిస్తున్నాం. Give big clap. నేటి కార్యక్రమంలో ప్రధానంగా మనకు టైం ఫ్యాక్టర్ మెయిన్ కాబట్టి పిల్లలందరికీ కూడా రూపకల్పన చేసి శ్రీనివాస కళ్యాణ రూపకల్పన చేసి ఎంతో శ్రమకు ఓర్చి కష్ట నిష్ఠులను పక్కన పెట్టి మరి సాధించి శోధించాలి, అదే ధీర గుణం అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. పట్టు పట్టకూడదు, పట్టినట్లయితే పట్టు విడవకూడదు అని పెద్దలు చెప్తున్నారు. నాకు తెలియదు ఎవరు చెప్పారు. మనం కూడా సురేంద్ర దగ్గర నేర్చుకోవాల్సింది సురేంద్ర ముద్దుల తనయ, సురేంద్ర యొక్క అర్ధాంగి నిర్మలా మేడం గారు మరి సహకారం అందించేటటువంటి అన్నిటికీ ప్రతిఫలమే ఈరోజు హైదరాబాదులో మరి పద్మ ప్రతిభ అవార్డు సంపాదించుకోవడం కానీ, మన సురేంద్ర చేసినటువంటి సంఘ సేవ ఆర్తుల సేవ ఒకటిగా ఇటుక చాలా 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 సేవలు పది సంవత్సరాల నుంచి లాభాపేక్ష లేకుండా తన పన్ను పక్కన పెట్టి ప్రజల కోసమే, ఆర్తుల కోసమే, అనాథల కోసమే, ఎవరైతే ఇబ్బంది వాళ్ళ కోసంగా టైం ఖర్చు పెట్టేసేసి చేసిన సేవలకు గుర్తింపుగా హైదరాబాద్ నగరంలో.
Memorable and marvellous day. నేను చూసినంతసేపు చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాల్ని, సేవా కార్యక్రమాల్ని, ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని సాధించి ఆ ప్రోగ్రామ్స్ అన్నింటినీ చక్కగా చేస్తున్నటువంటి సురేంద్ర ఈ సం నృత్యకళా నిలయం ద్వారా అనేక చిన్నారులకు నృత్యాన్ని నేర్పిస్తూ అనతి కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్న లిఖితమ్మకి మా హృదయపూర్వక ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాను. ఇంతమంది చిన్నారులని హైదరాబాద్కి తీసుకొని వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ చేయించడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే చాలా హెక్టిక్ అది. చిన్నపిల్లల్ని ఒక చోటు నుంచి ఇంకో చోటికి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి మళ్ళీ అక్కడ ప్రోగ్రామ్ చేసి అందరి మన్ననలు అందుకోవడం అనేది చాలా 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 గొప్ప విషయం. దాన్ని సాధించినటువంటి మన సురేంద్రకి, లిఖితమ్మకి మరొక్కసారి హృదయపూర్వకంగా అందరి తరఫున అభినందనలు తెలుపుతూ, ఇంత ఈ ఇంకొక విషయం చెప్పకపోతే బాగుం అంటే అది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్కి వెన్నుదన్నుగా నిలిచినటువంటి డాక్టర్ గారికి మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు అంత ఇది ఉండదు. కొంచెం అంటే ఎంతో కష్టపడి ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు ఎవరో ఒకరు వెన్నుదన్ను కావాలి. దానికి నేనున్నాను అని చెప్పేసి డాక్టర్ గారు ముందుకొచ్చి మీరు ఈరోజు అక్కడ ప్రోగ్రామ్ చేసి ఇంత గొప్పగా అందరికీ అవార్డులు అందుకొని ఈ డాక్టరేట్ కానీ ఈ పద్మ అవార్డులు కానీ పిల్లలందరూ ఇంత చక్కగా చేయడానికి మూల విరాట్ అని కూడా చెప్పొచ్చు డాక్టర్ గారికి. వారికి మరొకసారిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి ఆయనకి ఆశీస్సులు కూడా తెలుపుతున్నాను. Thank you very much. మరిన్ని ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పేసి లిఖితమ్మకి మరొకసారి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.